ఈరోజు మనం ఒక జంతువు కథ మాత్రమే తెలుసుకోబోట్లేదు. ఇది అంతకు మించి ఉప్పునీటి మొసలి, దాని చుట్టూ అల్లుకున్న ఒక సంరక్షణ, మనుగడ, ఇంకా మనుషులతో దాని సహజీవనానికి సంబంధించిన ఒక పెద్ద కథ ఇది. అంటే ఒకవైపు అపారమైన శక్తి, మరోవైపు ఊహించని బలహీనత. ఈ వైరుధ్యాల వెనుకున్న కథేంటో చూద్దాం. ఇరవై మూడు అడుగులు ఒక్కసారి ఊహించుకోండి. అంటే దాదాపుగా రెండు అంతస్తుల బిల్డింగ్ ఎంత పొడవు ఉంటుందో అంత. గిన్నెస్ రికార్డుల ప్రకారం భూమ్మీద ఇప్పటిదాకా చూసిన అతి పెద్ద ఉప్పునీటి మొసలి పొడవు ఇది. సో ఈ ఒక్క నంబర్ చాలు మనం ఎంత భయంకరమైన జీవి గురించి మాట్లాడుతున్నామో అర్థం చేసుకోవడానికి. ఈ ఒక్క మాటలోనే అంతా ఉంది కదా. ఈ జీవికి ఉన్న భయంకరమైన పేరు ఎలాంటిదో చెప్పడానికిది చాలు. సరిగ్గా ఈ పేరు వల్లే మనుషులకి మొసళ్ళకి మధ్య ఎప్పుడూ ఒక టెన్షన్ నడుస్తూనే ఉంటుంది. అసలు ఈ జీవి కథేంటో కొంచెం లోతుగా వెళ్ళి చూద్దాం పదండి. సరే, ప్రపంచంలోనే అతిపెద్ద సరీసృపం అంటున్నాం. మరి అసలు ఏంటి దీని ప్రత్యేకత? దాన్ని అంత డేంజరస్ వేటగాడిగా మార్చే అంశాలేంటి? ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే మగ ఆడ మొసళ్ల మధ్య సైజులో ఉండే తేడా. మగవి కొన్నిసార్లు ఆడవాటికన్నా రెండింతలు, ఒక్కోసారి అంతకన్నా పెద్దగా ఉంటాయి. ఈ భారీ సైజే వాటికి అంత పవర్ని, డామినేషన్ని ఇస్తుంది. ఇదే మామూలు వేట కాదు, ఒక పక్కా ప్లాన్తో చేసేది. గంటల తరబడి కేవలం కళ్ళు, ముక్కు మాత్రమే నీటిపైన పెట్టి అస్సలు కదలకుండా ఓపికగా ఎదురుచూస్తుంది. కరెక్ట్ టైం రాగానే రెప్పపాట్లో నీళ్లలోంచి దూకి ఒకే ఒక్క దెబ్బతో ఎరను నీటి అడుగుకి లాక్కెళ్ళిపోతుంది. దాని దవడల నుంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్. ఇంత పవర్ఫుల్, ఇంత భయంకరమైన పేరున్న ఈ జీవి ఒకప్పుడు అంతరించిపోయే దశలో ఉండేదంటే నమ్మగలరా? ఇక్కడే మన కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. పంతొమ్మిది వందల టైంకి ఈ శక్తివంతమైన జీవి దాదాపు అంతరించిపోయే స్టేజుకొచ్చేసింది. చర్మం కోసం, మాంసం కోసం విచక్షణ లేకుండా వేటాడటం, వాటి నివాసాలు నాశనమవ్వటం, మనుషుల్ని తింటాయనే భయం, ఈ మూడు కారణాలు కలిసి దాని ఉనికినే ప్రశ్నార్థకం చేశాయి. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఇక్కడి నుంచే ఒక గ్రేట్ కంబ్యాక్ స్టోరీ మొదలైంది. మరి అంతరించిపోతున్న ఈ జాతిని ఇండియా ఎలా కాపాడింది చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇదొక టర్నింగ్ పాయింట్. ఐక్యరాజ్యసమితి హెల్ప్తో ఇండియన్ గవర్నమెంట్ మొసళ్ల సంరక్షణ ప్రాజెక్టు స్టార్ట్ చేసింది. ఇది జాతి భవిష్యత్తునే మార్చేసిన ఒక హిస్టారిక్ డిసిషన్.
కొన్ని దశాబ్దాల కష్టం ఎలాంటి అద్భుతాన్ని చేసిందో చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేవలం తొంభై ఐదు ఉన్న మొసళ్ల సంఖ్య ఈరోజు పద్దెనిమిది వందల దాటింది. ఈ సక్సెస్ ఎంత పెద్దదంటే, ఇప్పుడు ఆ పార్కులో వాటి సంఖ్య మరీ ఎక్కువైపోవడంతో గవర్నమెంట్ బ్రీడింగ్ ప్రోగ్రాంనే ఆపేయాల్సొచ్చింది.
ఆ పెరుగుదలను ఇలా నెంబర్స్లో చూస్తే ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కేవలం తొంభై ఐదు, ఈరోజు పద్దెనిమిది వందలు దాటేశాయి. ఇది ఖచ్చితంగా ఈ కన్జర్వేషన్ ప్రాజెక్ట్ సాధించిన ఒక అద్భుతమైన విజయం.
అయితే ఇక్కడే కథలో అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ఈ గొప్ప విజయం ఇప్పుడొక కొత్త, మనం ఊహించని సమస్యకు దారితీసింది. ఏంటా సమస్య? చూద్దాం. యాభై ఇది కేవలం ఒక నంబర్ కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా మొసళ్ల దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన మనుషుల సంఖ్య ఇది. ఈ బాధాకరమైన నిజమే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న కొత్త సంఘర్షణకు అసలు రూపం. అసలు ప్రశ్న ఏంటంటే, అంతా బాగుంది, వాటి సంఖ్య పెరిగింది, అంతా సక్సెస్ అయింది అనుకుంటున్న టైంలో ఇప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ ఎందుకు పెరుగుతోంది? దీని వెనకన్న కారణమేంటో అర్థం చేసుకోవాలంటే మనం కాస్త పర్యావరణం గురించి తెలుసుకోవాలి. దీనికి కారణం సెలైన్ ఇన్గ్రెషన్ అనే ఒక ఎన్విరాన్మెంటల్ ప్రాసెస్. సింపుల్గా చెప్పాలంటే, నదుల్లో మంచినీటి ఫ్లో తగ్గినప్పుడు సముద్రపు ఉప్పునీరు వెనక్కి నదుల్లోకి చొచ్చుకుని వస్తుంది. మరి ఇది మొసళ్ల ప్రవర్తనను ఎలా మారుస్తుందో చూద్దాం. ఇక్కడే అసలు పాయింటుంది. ఈ ఉప్పునీటి చొరబాటు వల్ల మొసళ్ళు తమకు అలవాటైన ప్రదేశాల నుంచి బయటకొచ్చేస్తున్నాయి. ఫుడ్ కోసం, ఉండటానికి మంచి ప్లేస్ కోసం నదుల వెంట పైకి ప్రయాణిస్తున్నాయి. ఆ దారిలోనే అవి మనుషులు నివసించే ప్రాంతాలకు చేరుకుంటున్నాయి. దీంతో కాన్ఫ్లిక్ట్ మొదలవుతోంది. సో ఇది మనల్ని ఒక చాలా క్లిష్టమైన ప్రశ్నకు తీసుకొస్తుంది. ఒకవైపు వన్యప్రాణుల సంరక్షణ విజయం, మరోవైపు మానవ భద్రత. ఈ రెండింటినీ ఎలా బ్యాలెన్స్ చేయాలి? దీనికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయో ఒకసారి చూద్దాం. ఈ సమస్యను రెండు రకాలుగా ఎదుర్కొంటున్నారు. ఒకటి, నదీ తీరాల వెంబడి కంచెలు కట్టి మొసళ్లు ఊళ్లల్లోకి రాకుండా ఫిజికల్గా ఆపుతున్నారు. రెండు, అసలు మొసళ్లతో కలిసి సురక్షితంగా ఎలా జీవించాలి అనే దానిపై అక్కడి లోకల్ జనాలకి అవగాహన కల్పిస్తున్నారు. దేశవ్యాప్తంగా చూస్తే పరిస్థితి ఒక్కోచోట ఒక్కోలా ఉంది. భితర్కనికలో మొసళ్లు మరీ ఎక్కువైపోవటం పెద్ద సమస్య అయితే, సుందర్బన్స్లో మనుషులు మొసళ్ళు ఒకేచోట బతకాల్సి రావటం పెద్ద ఛాలెంజ్. అంటే దీనికి ఒకే పరిష్కారం అంటూ ఏదీ లేదు. ప్రాంతాన్ని బట్టి సమస్య మారుతుంది, పరిష్కారం కూడా మారాలి. చివరిగా ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ఒక జంతువును అంతరించిపోకుండా కాపాడాం, చాలా మంచిది. కాని ఆ తర్వాత ఎవరు సర్దుకుపోవాలి? ఆ జంతువా లేక మనమా? విజయవంతమైన సంరక్షణ అంటే కేవలం వాటి సంఖ్యను పెంచడమేనా, లేక వాటితో కలిసి బతకడానికి మన జీవన విధానాన్ని కూడా మార్చుకోవడమా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.